ఈరోజు వీడియో ఏంటంటే రేషన్ బియ్యంతో అన్నం ఎలా వండుకోవాలని నేను చూపించాలనుకుంటున్నానండి, ఎవరికైనా ఉపయోగపడుతుందని చెప్పి. అంటే రేషన్ బియ్యంతో చాలామంది ముద్దయిపోతుంది, వండుకోవడం చేతరాక పాపం మళ్ళీ సన్న బియ్యాలు కొనుక్కొని ఆరోగ్యం పాడు చేసుకుంటున్నారు. అలాగే రేషన్ బియ్యం తింటే ఆరోగ్యం బాగుంటుందని నేనేం చెప్పనండి. రేటుగా మనకి ఫ్రీగా వస్తున్నాయి కాబట్టి అవి ఇవి క్యాలరీస్ ఒకటే ఉంటాయి కాబట్టి ఇవి బాగా వండుకున్నాం అనుకోండి, ఇవే తినచ్చు కదా, మనకి కొంచెం మనీ సేవ్ అవుతుంది కూడా. వండుకోవడం చేతరాక చాలా మంది అమ్మేసుకుంటున్నారు. అలా కాకుండా ఇదేంటంటే మనకి ఒక గ్లాసు బియ్యానికి దగ్గర దగ్గరగా 5-6 గ్లాసులు నీళ్ళు వేయాలండి. వాటర్ ఎక్కువ ఉండాలి. ఒక గంట కడిగేసి నానపెట్టి మన మంచి నీళ్ళు ఉంటాయి కదా, మినరల్ వాటర్ తెచ్చుకుంటాం కదా ఇంట్లో, అన్నం వరకు అవే వేయాలి. అప్పుడే బాగా వస్తుందండి రైస్. ఈ ఉప్పు నీళ్ళు బోర్ వాటర్ గట్రా వేస్తాం కదా, అవైతే అన్నం ఎల్లో కలర్ వస్తుంది, ముద్ద అవుతుంది, బాగోదు. ఇదేంటంటే అత్తమాను కొంతమంది ఉడికిందా లేదా ఉడికిందా లేదా చూస్తూ ఉంటారు. అలా అనకూడదు, మనకు అన్నం ఉడికితే కంటితోటి తెలిసిపోతుంది. లేదంటే ఎప్పుడో ఒకసారి ఇలా అనుకోవాలి. బాగా పదును మీద వంచాలి. వాటర్ చూస్తున్నారు కదా, బియ్యం తక్కువ వాటర్ ఎక్కువ ఉండాలి. అప్పుడే మనకి అన్నం ముద్ద అవ్వకుండా వస్తుంది. ఇంకొకటి ఏంటంటే కొంచెం పదునుగా ఉంచుకొని గింజి చుక్క చుక్క పడుతున్నప్పుడే వెంటనే తీసేసి మళ్ళీ సన్నటి మంట మీద ఒక 30 సెకండ్స్ అలా ఉంచుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో మాడనివ్వకూడదు, సిమ్లో పెట్టుకొని. అప్పుడు కుండని ఇలా ఇలా ఊపి మనం అక్కడ పక్కన పెట్టేసుకుంటే వేడివేడిగా తింటే మాత్రం సన్న బియ్యం తిన్నట్టే ఉంటుంది. బాగా టైం అయ్యే కొద్దీ కొద్దిగా డిఫరెంట్ తెలుసుద్ది అంతే. ఇలా నేను చెప్పిన పద్ధతిలో వండుకుంటే మాత్రం ఇబ్బంది ఏమి ఉండదండి, చాలా బాగుంటుంది అన్నం అయితే. సన్న బియ్యం 70 రూపాయలు అయిపోయినాయి. ఇవి వండుకోవడం వల్ల మనకి కొంచెం ఖర్చు కలిసి వస్తుంది అంతే. ఎఫెక్ట్ పెట్టగలిగిన వాళ్ళు అవి వండుకునే తినచ్చు. రెండింటికి క్యాలరీ వైజ్గా అయితే రెండు ఒకటేనండి. ఇదిగోండి, అన్నాన్ని ఈ విధంగా ఉంచుకోవాలి. అన్నం వంచడం కూడా రాదా అంటే రానోళ్ళు కూడా ఉన్నారండి. ప్రెషర్ కుక్కర్లకి రైస్ కుక్కర్లకి అలవాటు అయిపోయి ఇప్పుడు ఎవరికి అన్నం వండడం కానీ వంచడం కానీ రావట్లా. ఒకటికి రెండు నీళ్లు పోయడం, స్విచ్ వేయడం ఇదే తెలుస్తుంది. ఇప్పుడు అన్నం కూడా మీకు ఎలా ఉంటుందో చూపిస్తా. ఇలా వదిలేయకూడదండి, వదిలేస్తే ముద్ద అయిపోద్ది. మనకి 1 minute 30 seconds అలా మొత్తం అంతా వచ్చేస్తుంది వాటర్. ఇక అప్పుడు తీసేసుకోవటమే. చూసారా ఎంత బాగా వచ్చిందో రైస్. ఒకసారి ఇలా ఇలా అనుకోవాలండి. ఇలా ఇలా అనుకుంటే ఎంత బాగుంటుందో. వేడి వేడిగా తింటే మాత్రం అచ్చు సన్నబియ్యంలాగే ఉంటుందండి. కాకపోతే టేస్ట్ కొంచెం డిఫరెంట్ ఉంటుంది. మనం దానికి అలవాటు పడిపోయినట్లుగా అయితే ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, కానీ చాలా బాగుంటుందండి. ఫ్రైల్లో చాలా మంది ఫ్రై కర్రీస్లోకి బాగోదు అనుకుంటారు, కానీ ఇలా వండుకుంటే ఫ్రై కర్రీస్లో కూడా చాలా బాగుంటుందండి. ఇలా ఉంటే ఫ్రైల్లోకి ఇంకేం నష్టం అండి, మనం తినడానికి సూపర్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి.